అమ్మ నీ దగ్గర బోలడంత శక్తి ఉంది ఎవరైనా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు ముందు బిడ్డలకి చూసుకుంటారు పెద్ద కొడుకు విఘ్నేశ్వరుడికి ఏమైనా చేద్దామంటే ఏం చెయ్యాలి ఆయనే పరమశక్తి ఒత్తుడు ఇంకా నువ్వు ఆయనకి ఏం చెయ్యక్కర్లా ఇక రెండో వాడు సుబ్రహ్మణ్యుడు ఆయనకి ఏమీ చెయ్యక్కర్లా నీ ఆయన మహానుభా అమ్ముడిని కలిచి సరే ఇంకా ఆయన వివాహం ఎందుకు చేసుకుంటాడు కానీ అలాంటి వాణ్ణి తపస్సు చేసి ఉంచి మెడలో తాళి కట్టించు నీది కదా గొప్పతనం కాబట్టి నువ్వు శంకరుడికి ఏం చేస్తావు నీ శక్తితో ఏమీ చెయ్యక్కర్లా ఆయన మహానుభావుడు మరి నీ శక్తి అంతా ఏం చేస్తావు పెద్ద కొడుక్కి నువ్వేం చెయ్యకర్లా రెండో వారికి చెయ్యకల్లా మీ ఆయనకి చెయ్యకల్లా మీ శక్తి ఏం చేస్తావు అంటే నన్ను వచ్చి అడగ ఎవడైనా వచ్చి ఆవిడ దగ్గర వంగితే చాలా అప్ప ఒక్కడ దొరికేడు రా నేను ఇవ్వడానికి ఇచ్చేస్తుంది అమ్మా అప్పుటా నువ్వు సంతోషంగా నవ్వుతుంది తప్ప నా దగ్గర ఉన్నది ఇవ్వడానికి బాలు దొరికేట్రా నాకని సంతోషిస్తావు అమ్మా కావలసిందల్లా నీ దగ్గరికి వచ్చి నిటారుగా ఎదురుబద్దలా నిలబడ్డం కాదు ఇలా సిగ్గు మహానుభావుడు పరమశివుని యొక్క ఇల్లు అమ్మా లోకములను కన్న తల్లి అపారముగా అనుగ్రహించగలిగినటువంటి జగన్మా